జై శ్రీమన్నారాయణ. కిష్కింధాకాండలో అప్పుడు ఆ వాలి చచ్చిన ఆ దుందుభిని చేతులతో ఎత్తి వేగంగా ఒక యోజనం దూరం విసిరేశాడు. అట్లా వేగంగా ఎగురవేయబడిన విసిరివేయబడిన దుందుభి నోట్లో నుండి రక్తము ఒక్కసారిగా బయటకు వచ్చేసరికి ఆ రక్తపు బిందువులు గాలికి ఎగిరి మతంగ మహర్షి ఆశ్రమంలో పడ్డాయి. అది చూసినటువంటి మతంగ మహర్షికి కోపం వచ్చింది. వెలుపలికి వచ్చి చూస్తే దుందుభి మృతదేహం అక్కడ పడి ఉంది. అప్పుడు మతంగ మహర్షికి తన తపఃప్రభావము చేత అర్థమయ్యింది, ఈ పని చేసింది ఇంతటి భయంకరమైనటువంటి బరువైన దుందుభిని విసిరేసిన వాడు వాలే అని మతంగ మహర్షికి అర్థమయ్యింది అంటూ సుగ్రీవుడు శ్రీరామచంద్రుడికి చెబుతూ ఉన్నాడు వాలి బలపరాక్రమాలను గురించి. సుగ్రీవుడు శ్రీరామచంద్రుడితో చెబుతూ ఉన్నాడు వాలి బలపరాక్రమాలను గురించి. హో రామా, వాలి దుందుభిని చంపి మృతదేహాన్ని విసిరేస్తే ఆ దుందుభి నోటి నుండి వచ్చినటువంటి రక్తము గాలికి ఎగిరి మతంగ మహాముని ఆశ్రమములో పడితే మతంగ మహాముని ఇది వాలి చేసిన పనే అని తెలుసుకొని శపించాడు వాలిని. ఏమని శపించాడంటే, ఎవడు ఈ శరీరాన్ని విసరటము వల్ల రక్తముతో నా తపోవనము దూషితమైందో, నా వనములోని నా ఆశ్రమములోని వృక్షాలు విరిగిపోయాయో అతడు ఈ వనమున ప్రవేశించకూడదు, ప్రవేశిస్తే మరణిస్తాడు అని శపించాడు. అంతేకాదు, ఈ ఆశ్రమానికి చుట్టూ ఆమడ దూరములోనికి వస్తే ఇక వాలి బ్రతకడు అని కూడా శపించాడు. అంతేకాదు, వాలికి సంబంధించినటువంటి వారు కూడా ఇక్కడ ఈ వనములో ఉండడానికి వీల్లేదు అంటూ హెచ్చరించాడు. హో రామా, ఇంకా మతంగ మహాముని ఏమన్నాడంటే, వనే అస్మిన్ మామకే నిత్యం పుత్రవత్ పరిరక్షతే. నేను ఈ వనాన్నంతటిని కూడా నా బిడ్డలాగా కాపాడుకుంటున్నాను. ఇక మీదట ఆ వానరులు నా ఆశ్రమాన్ని పాడు చేస్తే వారిని కూడా శపిస్తా.
అందుకే ఒక్కరోజు గడువిస్తున్న ఈ ఒక్కరోజులో వానరులందరూ ఈ వనాన్ని వదిలివేసి వెళ్ళిపోవాలి అని హెచ్చరించాడు మతంగ మహాముని. ఆ మాట వినగానే వానరులందరూ వెళ్ళిపోయారు. వాలి అడిగాడు, వానరులందరూ రావటాన్ని చూసి ఎందుకు వచ్చారు మీరంతా అని అడిగితే అప్పుడు వారు చెప్తూ ఉన్నారు, వాలికి మతంగ మహర్షి శాపము ఇచ్చినటువంటి విషయాన్నంతటినీ వాలికి చెప్పారు ఆ వానరులు. చెప్పగానే వాలి స మహర్షిం తదాసాద్య యాచతే స్మ కృతాంజలి. వాలి వెంటనే మతంగ మహర్షి దగ్గరికి వెళ్ళి సాష్టాంగ నమస్కారము చేసి శాపమోక్షాన్ని కోరాడు. కానీ రామా, ఆ మతంగ మహాముని వాలిని లెక్క చేయకుండా తన ఆశ్రమంలోనికి వెళ్ళిపోయాడు. సరే, ఇక వాలి కూడా శాపానికి భయపడి వెంటనే అక్కడి నుండి వెళ్ళిపోయాడు. అప్పటి నుండి వాలి ఈ ఋష్యమూక ప్రాంతానికి రాడు. కనీసం నా ఇచ్చతి ద్రష్టుమపి, చూడటానికి కూడా ఇష్టపడడు ఇటువైపు. అప్పుడు నాకు ఆ విషయం తెలిసింది. తెలిసి ఇక వాలి ఈ ప్రాంతానికి రాడు అని తెలుసుకున్న తర్వాత నా మంత్రులతో పాటు నేను ఇక్కడే ఉంటున్నా. సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు.
నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి, సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.